ఇప్పుడు మనము ఆలుతోని ఏమైనా స్నాక్స్ చేసుకుందాము. నేను గారెల్లాగా చేశాను. అంటే అందరూ రౌండ్గా బాల్స్ ఏదేదో స్నాక్ చేస్తున్నారు కదా, నేను ఇలా గారెల్లాగా ఎందుకు చేయొద్దు అనేసి ఇలా చేశాను. చూద్దాము టేస్ట్ ఎలా ఉందో మా పాప చెప్తుంది. అక్షర టేస్ట్ చూసి చెప్తాలి.
చూడండి అసలు ఎంత ఫుల్ఫిల్గా ఉందో. అసలు ఇట్లా వస్తుందని అనుకోలేదు, చాలా బాగుంది. ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడు 2 ఆలుగడ్డలు తీసుకున్నాను, పెద్ద సైజువి. అవి బాగా ఉడకనిద్దాము. నేను కొంచెం పెద్దయే తీసుకున్నాను, 2 ఆలుగడ్డలు తీసుకున్నాను. అవి చూద్దాము. ఇంకా ఉడకాలి, కొద్దిగానే ఉడికింది, ఇంకొద్దిగా ఉడకాలి. ఇది మధ్యలోకి కట్ చేసి పెట్టేసాను. మిడిల్లో కూడా ఉడకాలి కదా, అందుకని మధ్యలో కూడా కట్ చేశాను. ఓకే చూడండి, ఉడికింది, ఆలు ఉడికింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా గుచ్చగానే స్మూత్గా చాకు వెళ్ళిపోతే ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది చల్లారగానే పొట్టు తీసేసుకుందాము. చూడండి నేను చల్లార పెట్టేశాను, పొట్టు తీస్తున్నాను. అలాగే అన్ని పొట్టు తీసేసుకున్నాను కదా. దీన్ని ఆలు స్మాషర్తో ఉంటే కూడా స్మాష్ చేసుకోవచ్చు, లేదా చేయితో గట్టిగా ఇలా అన్నా మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే నేను మెత్తగా ఉడకబెట్టేశాను కదా, నేను చేయితోనే అనేస్తున్నాను, మొత్తము అనేసాను. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. దీంట్లోకి ఏమేమి వేసుకుంటున్నానంటే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ 1.5 స్పూనే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, జస్ట్ కొద్దిగానే వేస్తున్నాను. అలాగే ధనియా పౌడరు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేస్తున్నాను. అలాగే దీంట్లోకి క్యారెట్ కూడా సన్నగా తురిమి పెట్టుకున్నాను, క్యారెట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో నేను కొద్దిగా కారం కూడా వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి రెండే వేసాను కదా, అందుకే కొద్దిగా కారం వేస్తున్నాను. వేస్తే మొత్తం పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా మొత్తం కారం వేసుకోవచ్చు. నేను రెండు వేసాను. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాం కదా, బైండింగ్ కోసం అనేసి కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీని బదులు మనం బియ్యం పిండి తీసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసాను కదా, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. దీన్ని మొత్తం చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసేసుకుందాము. చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకుందాం. ఓకే, నేను ఇప్పుడు చపాతీ పిండిలా కలిపేసాను కదా. వీటిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవచ్చు, సిలిండ్రికల్గా చేసుకోవచ్చు. నేనేంటంటే గారెల్లాగా చేద్దాము అనేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పులుపు రావాలని నిమ్మకాయ కూడా యాడ్ చేస్తున్నాను. దీని బదులు మీరు చాట్ మసాలా వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను నిమ్మకాయ వేసాను. ఇప్పుడు చూడండి, నేను ఇలా గారెల్లాగా ఒత్తుతున్నాను. ఇది నేను ఎలా ఒత్తుతున్నాను అంటే చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఒత్తాలి, ఎందుకంటే మొత్తం అంటుకపోతుంది కదా చేతికి. ఇదిగో చూడండి, నేను చేశాను.
ఇది ఇంకో మెథడ్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇదిగో నేను చేతికి ఆయిల్ అప్లై చేసి ఇలా ప్రెస్ చేశాను. దీనికంటే మనము పేపర్ మీద కవర్ ఉంటుంది కదా, మనం బొబ్బట్లు చేసుకునే కవర్, ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసి చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది, ఈజీగా కూడా వస్తుంది. ఇప్పుడు నేను కడాయి పెట్టేసుకున్నాను. ఒకటి ఒకటి ఫ్రై చేసేసుకుందాము. మనం దీన్ని శాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, నేను డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఇది చూడండి, ఇలా కవర్ మీద ఈ కవర్ తీసుకున్నాను, ఆయిల్ అప్లై చేసి ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకా ఈజీగా వస్తుంది. చేయి మీద కంటే ఇలాగే ఈజీగా ఉంది. చూడండి, అన్ని ఇలాగే చేసేసుకుందాము. ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను. ఇది వేగింది. ఇలాగే అన్ని ఫ్రై చేసేసుకున్నాను నేను. చూడండి, అన్ని ఫ్రై చేశాను. దీన్ని టమాటా కెచప్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత క్రంచీగా వచ్చిందో. ఇప్పుడు ఇది ఎలా ఉందో మా పాప టేస్ట్ చూసి చెప్తుంది. అక్షర, టేస్ట్ చూసి చెప్పమ్మా.
చూడండి ఎంత ఫుల్ఫిల్గా ఉందో, ఫిల్లింగ్ అయితే చాలా క్రిస్పీగా కూడా ఉంది. అసలు అనుకోలే ఇంత మంచి టేస్ట్ వస్తుందని. Please like, share and subscribe. ఇలాంటి మరి వీడియోస్ కోసం బెల్.